Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం easy and tasty chicken curry రెసిపీని తయారు చేసే విధానం చూద్దాం రండి. ముందుగా చికెన్ని క్లీన్ చేసుకోవాలి. మిక్సీ జార్లో పచ్చిమిర్చి, ఆనియన్ వేసి మిక్సీ వేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి చిల్లీస్, కరివేపాకు, ఆనియన్ పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. లైట్గా ఫ్రై అయ్యాక సాల్ట్, పసుపు వేసుకొని ఫ్రై చేసుకోండి.
సైలెంట్ ఉండమని చెప్పానా?
అది ఫ్రై అయ్యాక చికెన్ని వేసుకోవాలి. చికెన్ బాగా కలుపుకొని క్లోజ్ చేయాలి. అందులో చికెన్లో ఉండే వాటర్ అంతా డ్రై అయినంత వరకు ఉండి కారం మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. వేసాక ఫ్రై చేసుకోవాలి బాగా. ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకొని అలా అయితే ఫ్రై అయినట్టు. వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. లాస్ట్లో కొత్తిమీరని కట్ చేసి క్లీన్ చేసి వేసుకోవాలి. కర్రీ రెడీ అయిపోయినట్టే. Easy and tasty chicken curry recipe ready. ఎంతో రుచికరమైన చికెన్ కర్రీని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. రైస్లోకైనా, బగారా రైస్లోకైనా, ఎందులోకైనా బాగుంటుంది. Thank you for watching. Please subscribe.